సరే, ఇప్పుడు మీకు వచ్చిన ప్రత్యక్షతలు వేరే వాళ్ళు మీ పేరు తీయకుండా, లేదా ఏదైనా ఒక బోధకుని యొక్క ప్రత్యక్షతను పేరు చెప్పకుండా ఒకవేళ చెప్పడం వల్ల దాన్ని అంత పెద్ద పొరపాటుగా దేవుడు ఎంచుతాడంటారా ఖచ్చితంగా?
అవును, తప్పక బైబిల్లో చెప్తుంది, నేను చెప్పడం కాదు కదా, దేవుడు చెప్తున్నాడు కదా.
ఓకే ఓకే. ఇంకొక విషయం సార్, ఇప్పుడు రేపు వారు న్యాయపీఠం ముందుకు వెళ్ళడానికి ముందు తండ్రి మరి పేరు చెప్పకుండా నీ పని జరగాలని చెప్పేసి అక్కడ ఉన్న ప్రత్యక్షత అయితే ప్రజలందరికీ నేను తెలియజేశాను, పేరు మాత్రం చెప్పలేదు, ఒకవేళ ఇది దోషమైతే నన్ను క్షమించు తండ్రి అని ఒకవేళ దేవుడిని వాళ్ళు అడిగి ఉంటే,
నరకంలో పడేయడు, బహుమానం కోత పెడతాడు.
అలా అడిగి ఉంటే వాళ్ళకి జరిగే నష్టం ఏంటి అని.
అదే బహుమానం కోత పెడతాడు, నరకానికి ఏం వెళ్ళడు. క్రీస్తు న్యాయపీఠం ముందుకెళ్ళిన వాడు ఎవ్వడు నరకానికి వెళ్ళాడు. ఎందుకంటే మొదటి పునరుద్ధానంలో పాలుగల వారందరూ ధన్యులు, పరిశుద్ధులు కదా. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లకు బహుమానం కోత పెడుతుంటాడు అంతే.
అంటే వారు యథార్థంగా మాట్లాడలేదు, ఒప్పుకోలేదు కనుక వారు దేవుని దగ్గర ఉన్న ప్రతిఫలం పోగొట్టుకుంటారు,
ఉంటారు వాళ్ళు యుగ యుగాలకు. వాళ్ళు ఏంటంటే నష్టం అనేది ఉండిపోతుంది.
ఆ నష్టం అనేది ఉండిపోతుంది.
ఇప్పుడు ఒక president of India, president of a nation, prime minister స్థానంలో ఉండాల్సినోడు ఇట్లాంటి పొరపాట్లన్నీ చేసి ఆఖరికి కార్పొరేటర్ లెవెల్కి దిగుతాడు అనమాట. ఇంకా యుగ యుగాలు వాడు కార్పొరేటర్. అది.
ఓకే.